హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారనే అనుకుంటున్నాను. ఈరోజు cage cleaning వీడియో అనమాట. అంటే జస్ట్ cage క్లీనింగే కాదు, cage క్లీన్ చేసేటప్పుడు బబుల్ ఎంత ఎంటర్టైన్ చేస్తుందో కూడా చూడండి. సో ముందు దాని ఫుడ్ బౌల్స్ అన్నీ తీసేసి వాటిని క్లీన్గా ప్రతిరోజు సోప్ వేసి కడగాలన్నమాట. ప్రతిరోజు క్లీన్ చేయాలి, లేకపోతే స్మెల్ వచ్చేస్తుంది. నేను అక్కడ మాస్క్ వేసుకున్నాను కదా, ఎందుకంటే స్మెల్ వస్తుంది కాదు, దాని డస్ట్ వస్తుంది అని. యాక్చువల్లీ బబుల్ దగ్గర అస్సలు స్మెల్ రాదు, ఎందుకంటే రోజు క్లీన్ చేస్తాం కాబట్టి. అంటే ఇది నా బర్డ్ కాబట్టి నేను చెప్తున్నాను అని కాదు, ఎవరైనా గెస్ట్స్ వచ్చినా కూడా వాళ్ళు ప్రతిరోజు వాళ్ళు గ్యారంటీ అనేది ఏంటి అంటే, ఇంట్లో ఇంత పెద్ద బర్డ్ ఉన్నా అసలు స్మెల్ రావట్లేదు, మేము వేరే వాళ్ళ దగ్గర చూసాము చాలా స్మెల్ వస్తుంది, అసలు ఇంట్లో బర్డ్ ఉన్నట్టు కూడా లేదు అని అంటారు. ఎందుకంటే ప్రతిరోజు క్లీన్ చేయాలన్నమాట, చేయకపోతే చాలా స్మెల్ వస్తుంది, ఇల్లంతా స్మెల్ వచ్చేస్తుంది అనమాట. మనకి ఇంకేమనిపిస్తుంది అంటే ఈ బర్డ్ ఉంటే స్మెల్ వస్తుందని మనం బర్డ్ని అవాయిడ్ చేయడం మొదలు పెడతాము. బర్డ్ ఎక్కడైనా తిరిగినా కూడా మనకు చిరాకు వస్తుంది, ఎబ్బే మురికి తిరుగుతుంది, ఇది బర్డ్ అంటేనే మురికి అనుకుంటాం ఇంకా. అందుకని మనం రోజు క్లీన్ చేసి నీట్గా దానికి వారానికి ఒకసారి దానికి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు స్నానం చేయించాం అనుకోండి, బర్డ్ హ్యాపీగా మనతో పాటు ఇంకో మనిషిలాగా తిరగచ్చు అనమాట. ఇప్పుడు మధ్యలో ఎంటర్టైన్మెంట్ అన్నాను కదా, చూడండి ప్రతిరోజు నేను క్లీన్ చేస్తాను కదా, ప్రతిరోజు ఇలా పేపర్స్ వేసేటప్పుడు గ్యారంటీ వస్తుంది అనమాట. వచ్చి నాకు అడ్డుపడుతూ ఉంటుంది, ఎందుకు దాన్ని అక్కడ అలా పడుకోబెట్టాలంట నేను వెల్లికలుగా, ఎందుకంటే దానికి అలా పడుకోవడం ఇష్టం. పేపర్స్ చూస్తే చాలు వచ్చి వాటి మీద పడుకుంటారంటది, ఏదో బెడ్షీట్ లాగా ఫీల్ అయిపోద్ది అనమాట. సరే నేను దాన్ని పట్టించుకోలేదు అని వెళ్ళిపోతుంది. ఎందుకు అంటే దాన్ని ఇప్పుడు ఆడడం మొదలు పెట్టానంటే నేను ఇంక అక్కడ పేపర్స్ వేయడం కుదరదు. పేపర్స్ వేసిన వేసేసిన తర్వాత మళ్ళీ వస్తుంది అనమాట. అంటే దానికి తెలుసు, రోజు చూస్తుంది కదా, చాలా తెలివిగా ఉంటాయి అన్నమాట ఈ బర్డ్స్. ఇప్పుడు వచ్చింది కదా, ఇప్పుడు చూడండి, అంటే అక్కడ పోజ్ ఇస్తుంది చూడండి, ఒక పక్కకి వంగినట్టు. అంటే ఏంటి అంటే నన్ను ఇలా పడుకోబెట్టు అని అనమాట. ఇంకా పడుకోబెడితే ఇంక ఇలా ఆడుతూ ఉంటుంది. కాసేపు నా వేలిని కొరకడానికి ట్రై చేస్తుంటుంది. అని కొరకడం అంటే గట్టిగా కొరకదు, ఊరికే అందుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది అనమాట. రెక్కలన్నీ మొత్తం ఇలా విడదీసి పడుకుంటుంది. నేను ఈ హడావుడిలో ఉంటే మా పనా వచ్చి ఆ ట్రైపాడ్ని ఏదో పిచ్చి స్టాండ్ ఏమనుకొని పక్కకు నెట్టేసింది. సరే అని నేను వెళ్ళి అడ్జస్ట్ చేస్తున్నాను. మళ్ళీ అడ్జస్ట్ చేస్తుంటే బబుల్ చూడండి నా వెనకాలే వస్తుంది. మళ్ళీ నేను వెళ్ళి మళ్ళీ దాన్ని ఏదో అడ్జస్ట్ చేస్తుంటే పేపర్స్ మళ్ళీ వచ్చింది. ఎందుకు అంటే తెలుసు కదా, మీరు పాత వీడియోస్లో చూసే ఉంటారు, నేను ఎటు వెళ్తే అటు వస్తుంది బబుల్. అదనమాట సంగతి. సరే అని వెళ్ళి మళ్ళీ పడుకోబెట్టి మళ్ళీ ఆడుతుంటే మళ్ళీ ఆడుద్ది. సో రోజు నాకు కనీసం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ cage క్లీన్ చేయడం దీంతో ఆడడానికి సరిపోతుంది, గ్యారంటీ అనమాట. ఎన్ని పనులున్నా ఈ ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రం దీని మీద స్పెండ్ చేయాలి, తప్పదు. అది కాక మళ్ళీ ఇంట్లో ఇల్లంతా తిరుగుతుంటుంది కదా, మళ్ళీ ఆ ఆటలు వేరనమాట. సో మొత్తం మీద బర్డ్ తెచ్చుకునే ముందు కొంచెం చాలా కష్టం ఉంటుంది, జస్ట్ ఆటలే కాదు అని చూపించడానికి చూపిస్తున్నాను. ఇప్పుడు కింద పడింది కదా, మళ్ళీ మొత్తం దాన్ని క్లీన్ చేసేటప్పుడు చీపురుతో ఊడ్చినప్పుడు అవన్నీ క్లీన్ చేయడానికి మళ్ళీ మా పని ఆవిడ వస్తుంది అనమాట. ఆవిడొచ్చి మొత్తం ఊడ్చేసి తర్వాత మొత్తం మాప్ పెట్టి తుడిచేస్తుంది అనమాట. అంత క్లీన్గా లేకపోతే బర్డ్ని మెయింటైన్ చేయలేమన్నమాట మనం, ఎందుకంటే ఈగలు వస్తాయి, అవి ఇవి వస్తాయి అన్నమాట. సో మొత్తం మీద ఈరోజు వీడియో అదండి. Thank you so much for watching. Please like, share and subscribe. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much. ఇంకా మీరు ఎవరైనా మర్చిపోయి ఉంటే మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.